Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి స్తోత్రములు ప్రభా. ఈ దినం తండ్రి మేము ధ్యానించుకోబోతున్నటువంటి సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం తండ్రి నైనా మరి నాలుగు ఐదు వచనాలను తండ్రి ధ్యానించుకోబోతుండగా మీరు మాతో మాట్లాడమని అడుగుచుంటున్నాం. దేవా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై మూడవ అధ్యాయం నాలుగు నుండి ఐదు వచనములు. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము, నీకు అట్టభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టుము. నువ్వు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశం ఎగిరిపోవునట్లది ఎగిరిపోవును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం నాలుగు నుండి ఐదు వచనములు ఐశ్వర్యం పట్ల ఒక జ్ఞానవంతమైన వైఖరిని అలవర్చుకోవాలని బోధిస్తాయి. అది ఎంత అశాశ్వతమైనదో స్పష్టం చేస్తున్నాయి. ఇప్పుడు నాలుగో వచనాన్ని చదువుదాం. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము, నీకు అటు అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టుము. ఈ వచనం ఐశ్వర్యం పట్ల మనం ఎలాంటి వైఖరి కలిగి ఉండాలో స్పష్టంగా తెలియజేస్తుంది. ధనం సంపాదించడం తప్పు అని చెప్పడం లేదు, కానీ ఐశ్వర్యం కోసం అతిగా శ్రమించడాన్ని, దానిని జీవితానికి ఏకైక లక్ష్యంగా చేసుకోవడాన్ని ఈ వాక్యం హెచ్చరిస్తుంది. ప్రయాసపడకుము అంటే ధనం వెంట పడటంలో మిమ్మల్ని మీరు పూర్తిగా కోల్పోకండి అని అర్థం. ఒకవేళ ధనంపై మితిమీరిన కోరిక లేదా అత్యాశ మీ మనసులో కలిగితే వెంటనే ఆ అభిప్రాయాన్ని విడిచిపెట్టమని దేవుడు మీకు సలహా ఇస్తున్నాడు. ఎందుకంటే ధనంపై అతిగా దృష్టి పెట్టడం వలన ఆధ్యాత్మికంగా, మానసికంగా మరియు సంబంధాల పరంగా నష్టాలు కలుగుతాయి. ఇది మిమ్మల్ని దేవుని నుండి, మీ ప్రియమైన వారి నుండి దూరం చేయవచ్చు. దేవుడు ఈ వచనం ద్వారా మనకు గుర్తు చేస్తున్నది ఏమిటంటే, నిజమైన సంపద ధనంలో లేదు, అది దేవునిలో మరి ఆయనతో మన సంబంధంలో ఉంది. ధనం కోసం మితిమీరిన ఆరాటం మన హృదయాన్ని కఠినం చేస్తుంది మరియు మనల్ని తప్పుడు మార్గాల్లోకి నడిపించగలదు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో ఇలా వ్రాయబడింది, ధనాశ సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. అవును, ఆ ధనం వెనకాల పరిగెత్తి తమ జీవితాలను పాడు చేసుకున్న వారు ఉన్నారు. ఆకాను, గేహాజీ, బిలాము, అననీయ మరియు సప్పీరాలు ధన వ్యామోహములో పడి తమ జీవితాలను కోల్పోయారు. వీరికి దేవుడు సంగతి తెలియదా అంటే బాగా తెలుసు. ఎందుకంటే వారిలో ప్రవక్తలుగా పిలువబడినటువంటి బిలాము ఉన్నాడు, ప్రవక్త దగ్గర శిశరికం చేసిన గేహాజీ ఉన్నాడు. కొత్త నిబంధన గ్రంథములో ఆ యొక్క నూతన సంఘములో మరి ఎంతగానో ఉజ్జీవం రగులుతున్న సమయంలో అననీయ సప్పీరాలు ఉన్నారు. మరి ఇలాంటి వారందరికీ కూడా దేవుడంటే తెలియదా, దేవుడి సంగతి తెలియదంటే తెలుసు, కానీ వారికి డబ్బే దేవుడైపోయింది. అందుకే సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనంలోని హెచ్చరిక ధనాశ ఎంత ప్రమాదకరమో తెలియజేస్తుంది. ఎందుకంటే ఆకాను ఆ ధనం వెంట పరిగెత్తి ఆ ధనాన్ని ఆశపడ్డాడు కాబట్టి కుటుంబం అంతా శాపానికి లోనైపోయింది. గెహాజీ ఆ ధనం మీద ఆశపడ్డాడు కాబట్టే కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. బిలాము ఆ ధనం మీద వ్యామోహంతోనే తన యొక్క జీవితం నాశనం చేసుకున్నారు. అననీయ సప్పీరాలు కూడా ఆ ధన వ్యామోహములనే పరిశుద్ధాత్మకు అబద్ధాలు చెప్పి మోసం చేసినందుకు డబ్బు విషయమై వాళ్ళు కూడా ఆ రీతిగానే మరి తమ జీవితాలను కోల్పోయినట్లు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ యొక్క వచనంలో తిమోతికి రాసిన మొదటి పత్రిక మరి ఆరో అధ్యాయం పదో వచనంలో అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా ధనం పట్ల అతిగా ఆశపడటం వలన విశ్వాసం నుండి తొలగిపోయి అనేక కష్టాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ధనాన్ని సరైన దృష్టిలో చూడాలని, దానిని మన జీవితానికి ప్రభువుగా చేసుకోకూడదని దేవుడు మనకు బోధిస్తున్నాడు. మనకు ఇద్దరు ప్రభులు ఉండకూడదు. వారిలో యేసుక్రీస్తు ప్రభే మన యజమానుడిగా ప్రభువుగా ఉండాలని మనం ఎల్లప్పుడూ కోరుకుని ఆ విధంగానే అడుగులు వేయాలి. ఇక మనం ఐదో వచనాన్ని చదువుకుందాం. నువ్వు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును, పక్షిరాజు ఆకాశం ఎగిరిపోనట్లది ఎగిరిపోవును. అంటే ఈ వచనంలో నాలుగో వచనంలో ఐశ్వర్య గురించి చెప్పాడు, దాని వెనకాల ప్రయాసపడద్దు అని చెప్పాడు, దాని మీద వ్యామోహం పెట్టుకోవద్దని చెప్తూ ఒకవేళ నువ్వు ఐశ్వర్యం మీదగిన దృష్టి నిలిపితే అది లేకుండా పోతుంది, నిశ్చయంగా అది రెక్కలు ఎగిరిపోతుంది, రెక్కలు ఎగురుకొని పోతుంది అని చెబుతూ ఉంటున్నాడు. అంటే ఈ ఐశ్వర్యం ఎంత అస్థిరమైనదో, అశాశ్వతమైనది అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ ఉంటున్నాడు. అయితే ఐశ్వర్యం పట్ల మితిమీరిన ఆసక్తిని తగ్గించమని ఈ వాక్యం చాలా స్పష్టంగా హెచ్చరిక చేస్తుంది. మనం ధనంపై మన దృష్టిని పూర్తిగా నిలిపి దాన్ని పట్టుకోవాలని ప్రయత్నించినా అది క్షణంలోనే అదృశ్యం కాగలదని దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు.
ధనం రెక్కలు ధరించి ఎగిరిపోవును, అది పక్షిరాజు ఆకాశాన్ని ఎగిరిపోవున్నట్లు అని చెప్పడం ద్వారా దాన్ని అకస్మాత్తుగా వేగంగా కనుమరుగయ్యే స్వభావాన్ని వివరిస్తుంది. ఆర్థిక సంక్షోభాలు, అనారోగ్యము, దురదృష్టము లేదా ఊహించని ఖర్చులు వంటి అనేక కారణాల వల్ల సంపద త్వరగా కరిగిపోవచ్చు. ఇది భౌతిక సంపదపై ఆధారపడటం ఎంత అభద్రమో తెలియజేస్తూ ఉంటుంది. దేవుడు ఈ వచనం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి గ్రహిద్దాం. మన నిరీక్షణను, మన భద్రతను అశాశ్వత ఐశ్వర్యంపై కాకుండా నిత్యమైన దేవునిపై ఉంచాలి. ఎందుకంటే లౌకిక సంపద మనల్ని ఎప్పుడైనా విడిచిపెట్టగలదు, కానీ దేవుడు ఎప్పటికీ మనల్ని విడిచిపెట్టడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదవ వచనములో పౌలు అంటాడు, ధనవంతులకు ఇలా బోధిస్తూ ఉంటున్నాడు. ఏమంటున్నాడు? ధనవంతులు గర్విష్ఠులు కాకుండానట్లు, అస్థిరమైన ధనం మీద ఆశ పెట్టకొనకుండునట్లు వారికి ఆజ్ఞాపించుము అని అంటాడు. ఎవరితో? తిమోతితో అంటాడు. ధనం మీద మరి వ్యామోహం పెట్టుకోవద్దు, ధనవంతులు గర్విష్ఠులుగా ఉండకూడదు అని చెప్తూ ధనం మీద ఆశ పెట్టుకోకుండా దేవుని వైపే ఆశ పెట్టుకొని దేవుని నమ్ముకొని జీవించాలని ఆజ్ఞాపించు తిమోతి అని పౌలు గారితో అంటాడు. కాబట్టి పౌలు ధనం యొక్క అస్థిర స్వభావాన్ని నొక్కి చెప్తూ ఉంటున్నాడు ఇక్కడ తిమోతితో. కాబట్టి భౌతిక సంపదపై ఆశ పెట్టుకోకుండా నిత్య జీవనం పొందుకోవడానికి మంచి కార్యాలు చేయాలని కొత్త నిబంధన ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే నిజమైన మరి శాశ్వతమైన భద్రత దేవునిలోనే ఉంది, త్వరగా అదృశ్యమయ్యే ధనములో కాదు. దైవజనుడైన యాకోబు పత్రిక రాస్తూ నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనములు అంటాడు, నేడైనను రేపైనను ఒకానొక పట్టణకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదింతుమని చెప్పుకున్న వారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారి అని హెచ్చరిస్తున్నాడు. క్రైస్తవులో సైతం సాధారణంగా కనిపించే సామాన్యమైన పొరపాటిది. ఏంటది? దేవుడంటే తమకేమి పట్టనట్టుగా కొందరు తమ కార్యాలను నిర్ణయించుకుంటుంటారు. ఆయన తోడు సహాయం లేకుండానే తమ వ్యవహారాలను తామే చక్కగా చూసుకోగలమన్నట్టు ప్రవర్తిస్తుంటారు. రేపు ఏ ప్రకృతి విపత్తు సంభవిస్తుందో, మనకు ఏ ప్రమాదం జరుగుతుందో, లేక రేపే ఈ లోకంలో మన ఆఖరి రోజు మనకు తెలియదు. నేటి రోజులు మనం చూస్తూనే ఉన్నాం, అకస్మాత్తుగా జరుగుతున్న ప్రకృతి వైపర్యాలు, ప్రమాదాలు, మరణాలు. ధనం సంపాదించి నేను సుఖంగా ఉండాలని అనుకుంటే లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదహారు నుంచి ఇరవై వచనంలో యేసు ప్రభు చెప్పిన వెర్రివాడైన ధనవంతుడలా ఉంటుంది. ఆ ధనవంతుడంట ఆస్తులను సంపాదించుకున్నాడు. తింటూ తాగుతూ సంతోషంగా మిగతా జీవితాన్ని గడపాలనుకున్నాడు. కానీ దేవుడు అతనిని ఈ రాత్రే నీ సమయం అయిపోయిందని అన్నాడు. ధనం నమ్ముకొని ఆత్మను కోల్పోయాడు. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అంటాడు, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని యేసే చెప్పారు. కాబట్టి ఐశ్వర్యం మీద మనసు నిలుపుకోక మన ఆత్మను కాపాడుకోవడానికి మన దేవుని వైపు మన మనసు నిలుపుకుందాం. దేవుడట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మీరు మాకు అనుగ్రహించిన సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాల ద్వారా ఈరోజు మీరు మాకు నేర్పిన జ్ఞానానికి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, ఐశ్వర్యం పట్ల మేము ఎలాంటి వైఖరి కలిగి ఉండాలో మీరు చాలా స్పష్టంగా తెలియజేశారు. ఐశ్వర్యం పొంద ప్రయాసపడుకుము, నీకు అట్ట అభిప్రాయం కలిగిన దాన్ని విడిచిపెట్టమని మీరు మాకు హెచ్చరిక చేస్తున్నారు. తండ్రి నీకు వందనాలు ప్రభువా. తండ్రి, ధనం కోసం మితిమీరిన ఆశకు అత్యాశకు మేము లొంగిపోకుండా మమ్మల్ని కాపాడండి. మా జీవితంలో డబ్బు సంపాదించడం ఏకైక లక్ష్యంగా చేసుకోకుండా మా దృష్టిని మీపై, మీ రాజ్య సంబంధమైన విషయాలపై ఉంచడానికి మాకు సహాయం చేయండి. మా హృదయాలను ధనరాశులను పాడు చేసుకోకుండా మీరు సంరక్షించమని అడుగుచున్నాము తండ్రి. నీవు దాని మీద దృష్టి నిలిపి తోడనేది లేకపోవును, నిత్యంగా అది రెక్కలు ధరించి ఎగిరిపోను, పక్షిరా ఆకాశం ఎగిరిపోట్ల ఎగిరిపోనని మీరు ఐశ్వర్యం యొక్క అస్థిర స్వభావాన్ని మాకు గుర్తు చేసినందు బట్టి స్తోత్రాలు తండ్రి. ఈ లోక సంబంధమైన సంపదలు ఎంత అశాశ్వతమైనవో మేము గ్రహించేలా మాకు సహాయం చేయండి. మా భద్రతను, మా ఆశను త్వరగా కరిగిపోయే ధనంపై కాకుండా నిత్యమైన దేవుడిపైన మీపై మాత్రం ఉంచటానికి మాకు కృపను దయచేయండి. మీరు మాకు అనుగ్రహించే ప్రతి ఆశీర్వాదాన్ని మేము జ్ఞానంగా ఉపయోగించుకునేలా, మరియు వాటి ద్వారా తండ్రి మిమ్మల్ని మహిమపరిచేలా తండ్రినైనా మరి తండ్రి కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా తండ్రి ఇదిగోనైనా నిత్య దేవుడవైనా మీపై మాత్రమే తండ్రి మేము మనసు నిలుపుకునే కృపను దయచేయండి. మీరు మాకు అనుగ్రహించే ప్రతి ఆశీర్వాదాన్ని మేము జ్ఞానంగా ఉపయోగించుకునేలా మరి వాటి ద్వారా మిమ్మల్ని మహిమపరచేలా మాకు కృప దయచేయండి. మా హృదయం ఎల్లప్పుడూ మీ యందు నిలిచి ఉండాలి ప్రభా. తండ్రినైనా కృప చూపించండి తండ్రి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.